Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీలో రిమైనింగ్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ బిట్ వచ్చేసి మానసిక చలనాత్మక రంగంలోని అత్యున్నత స్థాయి లక్ష్యం ఏంటి? సహజీకరణ. మానసిక చలనాత్మక రంగంలోని అత్యున్నత స్థాయి లక్ష్యం ఏంటి? సహజీకరణ. భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలను 1964లో రూపొందించినది ఎవరు? క్రాత్వాల్. భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలను 1964లో రూపొందించినది ఎవరు? క్రాత్వాల్. మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యాలను రూపొందించినది ఎలిజబెత్ సింప్సన్, RH Dave. మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యాలను రూపొందించినది ఎలిజబెత్ సింప్సన్, RH Dave. జ్ఞానాత్మక రంగానికి చెందిన లక్ష్యాలను 1956లో గుర్తించినది బ్లూమ్స్. జ్ఞానాత్మక రంగానికి చెందిన లక్ష్యాలను 1956లో గుర్తించినది బ్లూమ్స్. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థి ప్రవర్తనలో పరివర్తనను బహిర్గతపరిచేవి స్పష్టీకరణలు. విద్యార్థి ప్రవర్తనలో పరివర్తనను బహిర్గతపరిచేవి స్పష్టీకరణలు. విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చిన 42 రాజ్యాంగ సవరణ చేసిన సంవత్సరం ఏంటి? 1976. విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చి 42 రాజ్యాంగ సవరణ చేసిన సంవత్సరం 1976. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 1975కి ఆధారమైన జాతీయ విద్యా విధానం NPE 1968. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 1975కి ఆధారమైన జాతీయ విద్యా విధానం NPE 1968. భారతదేశంలో విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చిన తర్వాత మొదటిసారిగా ఇచ్చిన జాతీయ విద్యా విధానం ఏది? NPE 1986. భారతదేశంలో విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చిన తర్వాత మొదటిసారిగా ఇచ్చిన జాతీయ విద్యా విధానం ఏది? NPE 1986. జాతీయ విద్యా విధానం 1986 ఆధారంగా రూపొందించిన జాతీయ విద్యా ప్రణాళిక చట్టం NCF 1988. జాతీయ విద్యా విధానం 1986 ఆధారంగా రూపొందించిన జాతీయ విద్యా ప్రణాళిక చట్టం NCF 1988. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2000ను సమీక్షించగా రూపొందిన జాతీయ విద్యా ప్రణాళిక చట్టం NCF 1988. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2000ను సమీక్షించగా రూపొందిన జాతీయ విద్యా ప్రణాళిక చట్టం NCF 1988. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2000ను సమీక్షించగా రూపొందిన జాతీయ విద్యా ప్రణాళిక చట్టం NCF 2005.
ఓకేనా? ఇక్కడ అభ్యాసకుడు జ్ఞాన నిర్మాణంలో చురుకుగా పాల్గొనడం ద్వారా విజ్ఞానాన్ని సృష్టించవచ్చని తెలియజేసిన జాతీయ ప్రణాళిక చట్టం NCF 2005. అభ్యాసకుడు జ్ఞాన నిర్మాణంలో చురుకుగా పాల్గొనటం ద్వారా జ్ఞానాన్ని సృష్టించవచ్చని తెలియజేసిన జాతీయ ప్రణాళిక చట్టం ఏది అంటే NCF 2005. జ్ఞానం అనేది ప్రకృతిలో వికాసం చెందుతుందని అభిప్రాయపడిన జాతీయ ప్రణాళిక చట్టం NCF 2005. జ్ఞానం అనేది ప్రకృతిలో వికాసం చెందుతుందని అభిప్రాయపడిన జాతీయ ప్రణాళిక చట్టం NCF 2005. NCF 2005 అభిప్రాయం ప్రకారం ఈ స్థాయిలో ఇచ్చిన విషయాలను చేయాలని సూచించడం జరిగింది. ఉన్నత సెకండరీ స్థాయి. NCF 2005 అభిప్రాయం ప్రకారం ఈ స్థాయిలో ఇచ్చిన విషయాలను చేయాలని సూచించడం జరిగింది. ఉన్నత సెకండరీ స్థాయి అన్నమాట. రాష్ట్ర స్థాయిలో పాఠ్య ప్రణాళిక రూపొందించేది SCERT. రాష్ట్ర స్థాయిలో పాఠ్య ప్రణాళిక రూపొందించేది SCERT. Curriculum అనే పదం ఏ భాష పదం నుండి వచ్చింది? లాటిన్. లాటిన్ నుంచి వచ్చిందనమాట. కరికులం అనే పదం ఏ భాష పదం నుంచి వచ్చింది? లాటిన్ భాష పదం. ఓకే, I hope మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.